మిగమాకాండం పద్నాలుగు వచ్చింది మరియు ఎగోవా మోషేతో ఇలాగూ సెలవిచ్చాం ఇస్రాయేలీలు తిరిగి పిహాహిరోత్ ఎదుటను అనగా మిక్తోలకు సముద్రమునకు మధ్యనున్న బయల్సేఫోన్ ఎదుటను దిగవల్నని వారితో చెప్పుము దాని ఎదుటి సముద్రం వద్ద వారు దిగవల్ను ఫరో ఇస్రాయేలీలను గూర్చి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసానని అనుకునేను అయితే నేను ఫరో హృదయంను కంటినపరిచెలను అతడు వారి తరుమగా నేను వలనను అతని సమస్త సేనల వలను మహిమ తెచ్చుకొందును నేను ఇహోవానని ఐగుప్తిలందరూ తెలుసుకొందునలేను వారు అలాగు ఉదిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తురాజును తెప్పబడినప్పుడు హృదయంను అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధంగా తిప్పబడి మనమెందుకు ఇలాగూ చేసిటిమీ మన సేవలోనుండకుండా ఇష్రాయేలీలను ఎందుకు పోనిచ్చిటిమి అని చెప్పుకొనిరి అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయాడు మరియు అతడు శ్రేష్టమైన ఆరుబంతుల రథములను ఐగుప్తు రథములన్నింటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయాడు ఎహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇస్రాయేలీలను తరిమేను అట్లు ఇష్రాయేలు బలిమి చేత బయలు వెలుచుండిరి ఐగుప్తీలు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిగిరి బయల్సేఫోను ఎత్తుటనున్న పిహార్ రోతునకు సమీపమైన సముద్రం దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి ఫరో సమీపించుండగా ఇష్రాయేలు కనులెత్తి ఐగుప్తీలు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి ఎహోవాకు మొరపెట్టిరి అంతట వారు మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయలేలా మా జోలికి రావద్దు ఐగుప్తీయులకు దాసనం ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా మేము ఈ అరణ్యమందు చచ్చిట కంటే ఐగుప్తీయులకు దాసనం అగుటయే మేలని చెప్పిరి అందుకు మోషే భయపడకుడి ఎహోవా మీకు నేను కలగచేయు రక్షణను మీరు ఊరక నుంచి ఉండి చూడుడి మీరు నేడు చూచిన ఐగుప్తీలను ఇక మీదట మరి ఎన్నడనూ చూడరు ఎహోవా మీ పక్షం నా యుద్ధము చేయు మీరు ఊరకే ఉండవల్లని ప్రజలతో చెప్పెను అంతలో ఎహోవా మోషేతో నీవేళ నాకు మరుపెట్టించున్నావు సాగిపోవుడి అని ఇష్రాయల్తో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపుని చెయ్యి చాపి దాని పాయంగా చేయుము అప్పుడు ఇష్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నీళ్ల మీద నడిచిపోదురు ఇదిగో నేను నేనే ఐగుర్తీ హృదయములను కఠినపరచుదును వారు వీరిని తరుముదురు నేను ఫరోవలను అతని సమస్త సేనల వలన అతని రథముల వలను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును నేను ఫరోవలను అతని రథముల వలన అతని గుర్రపు రౌతుల వలన మహిమ తెచ్చుకున్నప్పుడు నేను ఎహోవానని ఐగుర్తీలు తెలుసుకొందురనే అప్పుడు ఇష్రాయిల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించారు ఆ మేఘస్తంభము వారి ఎదుటి నుండి పోయి వారి వెనుకనిచ్చెరు అది ఐగుప్తీల సేనకు ఇష్రాయల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘం గనక వారికి చీకటి కలిగే కానీ రాత్రి అది వీరికి వెలిగించును గనక ఆ రాత్రి అంతయు ఐగుప్తీల సేన ఇష్రాయల్ను సమీపించలేదు మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపక ఎహోవా రాత్రి అంతయు బలమైన తూర్పుగారి చేత సముద్రమును తొలగించి దాని ఆరన్న నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇష్రాయళ్లు సముద్రం మధ్యను ఆన్న నేల మీద నడిచిపోయేది ఆ నీరు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే ఉండేది ఫరో గుర్రములను రథములను రౌతులను వారి తరిమి సముద్రం మధ్యను చేరి అయితే వేకోజాంగ్ నైహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభం నుండి ఐగుప్తీల దండు వైపు చూచి ఐగుప్తీల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండి అప్పుడు ఐగుప్తీలు ఇస్రాయెల్లో ఎదుట నుండి పారిపోతూ రండి ఎహోవా వారి పక్షం నా మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొనిది అంతలో ఎహోవా మోషేతో ఐగుత్తుల మీదకి వారి రథముల మీదకి వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపమారేరు మోషే సముద్రం మీద తన చేయి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లేను గనుక ఐగుప్తీలు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు ఎహోవ సముద్రం మధ్యను ఐగుప్తీలను నాశనం చేశారు నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన హరువు యొక్క సర్వసేనను కప్పివేశను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అయితే ఇష్రాయలు ఆర్ఎన్ నేలను సముద్రం మధ్యను ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే ఆ ఉండేవన్న ఎహోవా ఐగుప్తీల చేతిలో నుండి ఇష్రాయలను క్షించు ఇస్రాయేళ్లు చచ్చిన ఐగుప్తీలను సముద్ర తీరమున చూచిరి ఎహోవా ఐగుప్తీలకు చేసిన గొప్ప కార్యమును ఇస్రాయేళ్లు చూచిరి గనక ఆ ప్రజలు ఎహోవాకు భయపడి ఎహోవాయందును ఆయన సేవకుడైన మోసేయందును నమ్మకం